Welcome to RS Academy. This is Sunil. AP EAMCET వాళ్ళందరికీ అలాట్మెంట్ ఆర్డర్ రిలీజ్ అయింది. సో దీనికి సంబంధించిన లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. సో చాలామందికి ఏంటంటే సీట్ not allot అని వచ్చింది సార్, మా పరిస్థితి ఏంటి? ఫేస్ 2 ఉంటుందా? ఉంటే మేము పార్టిసిపేట్ చేయొచ్చా? పార్టిసిపేట్ చేస్తే సీట్ వస్తుందా? ఫేస్ 1లో రాలేదు కదా, ఇలా ఎన్నో డౌట్స్తో ఉన్నారు. అండ్ అలాగే ర్యాంక్ రాని వాళ్ళు అండ్ క్వాలిఫై అయ్యి కూడా ర్యాంక్ రావాల్సిన వాళ్ళు రాలేదు, అలాంటి వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇలాగ అన్ని డైమెన్షన్స్లో ఈ వీడియో సెషన్లో మనం మాట్లాడుకుందాం. ఫస్ట్, సీట్ not allotted వచ్చింది, వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే, సో సింపుల్గా ఏమీ లేదు, మీరు ఫేస్ 2కి వెళ్ళాలి. అసలు మీకు ఎందుకు సీట్ రాలేదు అంటే కనుక మీరు తక్కువ పెట్టడం జరిగింది. సో మీకు సీట్ రావాలంటే కొన్ని టిప్స్ చెప్తాను ఫేస్ 2కి సంబంధించి. ఫేస్ 2లో ఆ టిప్స్ అప్లై చేయండి, ఖచ్చితంగా మంచి సీట్ అయితే ఖచ్చితంగా ఈసారి వస్తుంది. మీరు మీ ర్యాంక్ పెట్టాల్సిన అన్ని వెబ్ ఆప్షన్స్ ఇవ్వలేదు కరెక్ట్గా. సో కట్ ఆఫ్ చూసుకుని పెట్టుకున్నారు, తక్కువ ఆప్షన్స్ ఇచ్చారు. కాబట్టి ఫేస్ 2లో మీరు పార్టిసిపేట్ చేయొచ్చు. కాబట్టి ఫేస్ 2 ఉంటుంది అండ్ ఖచ్చితంగా మీరు పార్టిసిపేట్ చేయాలి. పార్టిసిపేట్ చేయడం బట్టి అందులో కొన్ని ఈసారి చేసిన మిస్టేక్స్ చేయకూడదు. మొదటిది, ఖచ్చితంగా వెబ్ ఆప్షన్స్ ఎక్కువ పెట్టుకోవాలి. రెండోది, కట్ ఆఫ్స్ ఏదైతే ఉందో అవి చూసుకోవాలి. అండ్ దాని యువతల దాని అవతల, ఫర్ ఎగ్జాంపుల్ మీకు 5000 ర్యాంక్ వస్తే ఖచ్చితంగా 2000 నుంచి 10,000 కట్ ఆఫ్ బేస్డ్ ఆన్ ఖచ్చితంగా మీరు సీట్స్ పెట్టుకోవాలి. అప్పుడు మీకు సీట్ ఖచ్చితంగా మీ చేతిలో ఉంటుంది. ర్యాంక్ రాక ఇటు అటు కాకుండా అగమ్యంగా ఉన్న స్టూడెంట్స్ సంబంధించి మాట్లాడుకుంటే కనుక మీరు ఫేస్ 2లో ఇప్పుడు ఛాన్స్ వస్తుంది, మీ ర్యాంక్ అప్డేషన్ జరుగుతుంది, మీకు ర్యాంక్ రిలీజ్ చేస్తారు, మీరందరూ కూడా ఫేస్ 2లో పార్టిసిపేట్ చేయొచ్చు. ఫేస్ 2లో ఫేస్ 1తో కంపారిజన్ చేస్తే తక్కువ సీట్స్ ఉంటుంది కాబట్టి ఎక్కువ కేర్ తీసుకోవాల్సి ఉంటుంది. అండ్ ఖచ్చితంగా ఎక్కువ నెంబర్ ఆఫ్ వెబ్ ఆప్షన్స్ ఇవ్వాలి. సో ఖచ్చితంగా మన ఛానల్తో మీరు ట్రావెల్ చేస్తే అది ఎలాగో ఏంటో అన్నది మీకు ఒక ఐడియా వస్తుంది. మన ఛానల్ ఖచ్చితంగా రైట్ ఫ్రమ్ మీరు ఎంసెట్ కోచింగ్ క్లాసెస్ నుంచి స్టార్ట్ చేస్తే మీరు బీటెక్ అయ్యే వరకు కూడా మన ఛానల్తో మీకు ఖచ్చితంగా సంబంధం ఉంటుంది. ఏదో ఒక విషయంలో మా హెల్ప్ ఉంటుంది కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. వచ్చిన ప్రతి ఒక్క వీడియోని మీరు ఫాలో అవ్వడం బట్టి మీకు సోల్ ఆఫ్ కౌన్సిలింగ్ అర్థమవుతుంది. దాంతో మీ ర్యాంక్కి ఎన్ని పెట్టుకోవాలన్నది మీరే దాంట్లో ఎక్స్పర్ట్ అయిపోతారు. కాబట్టి ఛానల్తో ట్యూన్ అవ్వండి, బాధపడాల్సిన అవసరం లేదు, మనకి ఇంకా అవకాశం ఉంది. కాబట్టి నిరాశ చెందకండి, మేము మీతో పాటు ఉన్నాం. ఖచ్చితంగా ఫేస్ 2లో మీకు సీట్ వచ్చేటట్టు చేస్తాం. పర్సనల్ గైడెన్స్ కావాలి అంటే కనుక కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ఇచ్చాం. పర్సనల్ గైడెన్స్ కావాలన్న వాళ్ళు అప్రోచ్ అవ్వచ్చు. అండ్ ఇన్స్టా ఐడి కూడా ఇచ్చాం, ఖచ్చితంగా క్లిక్ చేసి ఆ ఇన్స్టాతో మనం ఫాలో అవ్వండి, మీకు మరిన్ని అప్డేట్స్ ఈజీగా అందుతాయి. Thank you for watching.